ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో కొద్ది రోజుల క్రితం వెలుగు చూసిన భూదందాను మర్చిపోయేలోపే మరో భూ ఆక్రమణ వెలుగులోకి వచ్చింది. జగన్నాథపురం గ్రామానికి చెందిన బత్తుల రంగయ్య అనే రైతు ముప్పై సంవత్సరాలుగా వ్యవసాయం చేసుకుంటున్న భూమిని అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వేరే వ్యక్తి పేరును ఆన్లైన్ చేశారు.
గ్రామం తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా. బత్తుల రంగయ్య నేను మా నాన్న ముప్పై ఐదు సంవత్సరాల కింద కొన్న నాగం కోటయ్య కింద కొని దాంట్లోనే మేము బతుకుతున్నాం బ్రహ్మాండంగా. ఈ లెవెల్ పట్టించుకోక ఈ నిన్న రీసర్వేలో అన్యాయం చేసి మమ్మల్ని వెంకటయ్య అనే పేరు ఎక్కించిండ్రు. ఎంఆర్ఓ వాళ్ళు, డిటి గారు వాళ్ళు మొత్తం ఆయన పేరు తొలగించి విమానం తీసేసి అని జాయింట్ కలెక్టర్ కాడికి కూడా పంపించిండ్రు. తీసేయమన్నాడు. కలెక్టర్ సబ్ కలెక్టర్ కాడికి కూడా పోయినాం, తీసేయమన్నారు. ఒంగోలు కాడికి పోయి పేపర్లు మొత్తం ఒంగోలులో ఉన్నాయి, మొత్తం తీసేసి ఆయన పేరు తొలగించి మా పేరు ఎక్కియగలమని కోరుతున్నాం మేము. ఇదిగో పేపర్లు కూడా బెమ్మానం తీసేయమని కూడా రాసిండ్రు. ఈ సుబ్బయ్య అనే వ్యక్తి మా పేర్లు ఆశ్రమించుంటే నాగంకోట కాంచి కొన్నట్టుంటే అవన్నీ మార్చేసి ఇప్పుడు కొత్తగా వాళ్ళ పేర్లు ఉన్నట్టు ఎక్కించినారు. ఎక్కించినారు. వాళ్ళు మోసం చేసి ఆయన పేరు ఎక్కించారు, మా పేరు తొలగించి ఈ పేరు ఎక్కించినారు. సుబ్బయ్య అనే వ్యక్తి ఈడ ఎంఆర్ఓ ఆఫీస్ కాడ అదే ఆ పని చేసినారు. నుంచి తిరుగుతూనే ఉన్నాం సార్. మా కలెక్టర్లు బెమ్మానం అందరు చెప్పిండ్రు, ఒకళ్ళు కూడా పట్టించుకోకుండా ఈ పని చేస్తుండ్రు.